మార్దవం హ్రీహి అచాపరం. మార్దవం, మార్దవం అంటే ఏంటి? మృదుత్వం. మృదు అంటే ఏ మృదు? ఒకటి బాహ్యం అయితే మాట, అంతరంగ మనస్సు. రెండు, ఇది మృదుత్వం అంటే ఏంటి? మృదు మృదు అంటే మెత్తగా ఉండేది, దూదిలాగా ఉండేది, ఏం లేదు. ఈ రెండింటికి కూడా హార్ష్నెస్ అంటే అందరికీ తెలుసు. హార్ష్నెస్ అంటే కాఠిన్యం. అయితే రెండు అవసరమే జీవితానికి. వజ్రాదపి కఠోరాణి మృదూని కుసుమాని అన్నాడు. ధీరుల యొక్క చిత్తం, ధీరుల చిత్తం ఎలా ఉంటుందట? వజ్రాదాపి కఠోర అంటే వజ్రం కంటే కఠినంగా ఉంటుంది అవసరమైనప్పుడు, లేకపోతే కుసుమం కంటే మృదువుగా, పువ్వు కంటే మెత్తగా ఉంటుంది. ఏమండి, ఒకే మనసుకు రెండు సాధ్యమా? ఆ సాధ్యమే, సాధ్యమే. ఎక్కడా ఎక్కడా ఇప్పుడు రాముడు ఉన్నాడు, అడవులకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. తీరా దశరథుడే బాధపడ్డాడు, అయ్యయ్యో వెళ్ళిపోతారు అమ్మ నాన్న పోతా, అయోధ్య ప్రజలందరూ దుఃఖపడ్డారు. దుఃఖపడ్డా అందరూ, ఎవరు రాముడు వెళ్ళడం ఇష్టం లేదు, శోకించారు, బాధపడ్డారు, ఆయన రథం వెంట పరిగెత్తారు. అంత గొప్పైపోయింది అయోధ్యాపురం అంతా. ఇన్ని ఏడుపులు చూస్తే మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, ఈ పాప వాళ్ళు ఎందుకులే బాధపడ్డారని, అవునా, వాళ్ళు ఎందుకులే బాధపడ్డా పోలే మా నాన్నగారు చెప్పారు కదా అని కనిపిస్తుంది. అని అడిగాడు, నన్ను చెరసాల్లో పెట్టిన ఆయన రామా నువ్వు రాజ్యం వెళ్ళాను. ఆయన చెప్పాడు దశరథుడే. ఆహా, ఎవరు వశిష్ఠుడు చిత్రకూటానికి వెళ్ళి చెప్పాడు, ఆహా హిమా హిమాలయంలో హిమము తగ్గిపోవుగాక, చంద్రుడిలో వెన్నెల పోవుగాక, సముద్రం చెలియల కట్టను దాటునుగాక, ఈ సత్యమును నేను వదలను అన్నాడు. ఎంత కఠినం మరి రాముడు కఠినమా? కఠినం. చాలా మంది చూశారు, అయ్యో గర్భవతి నిండు చూలాలు ధర్మపత్ని వదిలేశాడు, అంత కఠిన. ధర్మం అంటే బాబాయ్, ధర్మం ముందు అన్ని త్యాగం చేయాల్సిందే. కానీ ఆయన మనసు ఆయన మనసు ఎప్పుడు కుసుమమే. సీత ఎంత ఆయన మనస్సులో సీతమ్మ ఎప్పుడు దూరం కాలే, ఎప్పుడు దూరం అవుతుంది. అదే అగ్ని ప్రవేశం చేసిన తర్వాత అసలు రాముడు హృదయం బయటపడుతుంది. రామాయణం మొత్తం చెబితే తప్ప రాముడు ఎవరో తెలియదు. అంత కుసుమకోమలమైన హృదయం. సీత నీవు లేకపోతే నాకు జీవితం వేయలేదంట, అసలు నువ్వు పుట్టింది నా కోసమే అంటాడు ఆయన. ఏ మంటల్లో దూ దూకమన్నాడు ఆయన, ఏం దూకమని లేదండి, గుర్తుపెట్టుకోవాలి, ఎవ్వరు దూకమనలేదు. సీతమ్మ తనకు తానుగా ఏర్పాటు చేసుకొని నిరూపించుకుంది. రాముడే చెప్పలేదు దూకమని. ఇంకో రాముడికి నమ్మకం సీతమ్మ పైన, గుర్తుపెట్టుకోండి, అనుమానమే లేదు, నమ్మకమే. ఎందుకంటే పోనీలే లోకానికి తెలుసు సీత పవిత్రత అనుకున్నాడు. అది రాముడు హృదయం కదా. సీతమ్మ పవిత్రత ఇప్పుడు లోకానికి తెలుసు, తనకు అనుమానం లేదు, లోకానికి అనుమానం కాబట్టి ఊరుకున్నాడు, ఉపేక్షించాడు. సరే ఇవన్నీ అందుకని ఈ కుసుమకోమలమైనటువంటిది అని అంటే ఒక రకంగా మోడెస్టీ, వినయ విధేయతలు అని అర్థం. ఏమవుతుందంటే మనసు తన గొప్పతనాన్ని చూసి అది ఏమవుతుంది, నేను గొప్ప గొప్ప అనుకుంటుంది. అనుకున్నప్పుడు దాని కాఠిన్యం వచ్చేస్తుంది. గర్వం అహంకారం పెరిగినప్పుడు ఏమవుతుంది, కఠినంగా ఉంటుంది. ఎప్పుడైతే తన లోపాన్ని తాను చూసుకుందో, లేదా భగవంతుడు మహాపురుషులు దృష్టిలో పెట్టుకుందో, అప్పుడు వంగి వంగి ఉంటుంది, వంగి వంగి ఉంటుంది. కాబట్టి ఆ మోడెస్టీ అంటారు చూడండి, ఆ మృదుత్వం ఎక్కడ ఎక్కడ అవసరం వచ్చినప్పుడు ఎప్పుడు మృదువు, అవసరం వచ్చినప్పుడు మాత్రం కాఠిన్యం ఉండాలి, తప్పదు. ఇంకొకటి ఏమన్నారు, అచాపలత్వం. అచపలత్వం, చాపల్యము లేకపోవడం, చపలత్వం లేకపోవడం. చపలత్వం అంటే ఏంటి? నిలకడ లేకపోవడం. మామూలు చిన్న పిల్లలు ఉంటారు, పసిపిల్లలు, మూడేళ్ళు నాలుగేళ్ళు అప్పుడే నడక నేర్చుకున్న పిల్లలు, ఆ వయసులో పిల్లలు ఎప్పుడూ కదులుతూ ఉంటారు. అది సహజం, అది సహజం పిల్లలు. కానీ అలా పిల్లలు కదులుతూ ఉంటేనే ముద్దొస్తారు, అవునా కదా? పరిగెడుతూ చేస్తూ చేస్తూ ఉంటారు పిల్లలు. కదలకుండా ముద్దు రాశిపల్లా కూర్చుంటే చెప్పండి, ఆ వయసులో అలాగే ఉండాలి పిల్లలు, యాక్టివ్గా చురుగ్గా, అవునా కదా? అది పిల్లలకి సహజ లక్షణం. పెరుగుతూ పెరుగుతూ ఉంటే బ్యాలెన్స్ శరీరానికి వస్తుంది, అవునా కదా? నెమ్మదిగా మనసుకి ఇంద్రియాలకు కొంత పెరగాలి. వయసు పెరిగినా కొద్దీ పెరగద్దా? ఏది ఈ చపలత్వం పోవాలి. ఇప్పుడేం లేదండి, ఎనభై ఏళ్ళు వచ్చినాక డ్యాన్స్ చేస్తారు. అది గొప్ప ఏంటి, ముప్పై ఏళ్ళు వాడితే ఎనభై ఏళ్ళు వాడు కలిసి డ్యాన్స్ చేయడం గొప్ప.
పెద్ద కల్చర్ ఇప్పుడు, పెద్ద కల్చర్ అని చూడండి. వాళ్ళతో కలిసి ఎంత బాగా చేస్తారో దానికి ఒక క్రెడిట్ ఇస్తారు, గొప్పతనం. ఏంటంటే ఎనభై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చిన తర్వాత ఎంత డీసెంట్గా డిగ్నిటీ డిగ్నిఫైడ్గా ఉండొద్దు మనిషి అన్న తర్వాత. వయసు పెరిగినా కొద్దీ ఒక కంట్రోల్ ఉండాలి. ఏది శారీరకంగా మానసికంగా తగ్గిపోవాలి, వేగం అనేది తగ్గిపోవాలి, శరీరం వేగం మనసు వేగం తగ్గాలి. చిన్నపిల్లలు పరిగెత్తారంటే ఆ పిల్లలు పరిగెత్తారంటే అర్థం అవుతుంది. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చి పరుగులు పెడితే ఎవరు బాగుంటుందా చెప్పండి? నలభై యాభై ఏళ్ళు పరుగులు పెడుతుంటే బాగుంటుందా? బాగుంది. ఇప్పుడు ఏమనుకోకపోతే కొన్ని విషయాలు వాకింగ్ చేస్తారు, ముఖ్యంగా డాక్టర్ చెప్తారు చేతులు ఊపుకుంటూ చెయ్యి అంటారు. ఎక్కడ? రోడ్ల మీద, రోడ్ల మీద చేతులు ఊపుకుంటూ బ్రిస్క్ వాకింగ్. ఇంకా కొన్ని చోట్ల జాగింగ్లు. ఎట్లా ఎంత వయసు ఇంకా అవన్నీ చెప్పుకుంటూ బాగుంటుందిలే కానీ ఇంట్లో ఉంచుకోవచ్చు కదా, కూర్చొని అదేదో బయట పడ్డం. ఇంట్లో కూర్చొని ఉంచవచ్చు, కాస్త యోగానే చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, అవునా కదా? శంకర్లు ఏం చెప్తారంటే ఈ చపలత్వానికి ఆయన సంస్కృతంలో కొంచెం బాగా వడ్డిస్తారు. ఏంటంటే అసతి ప్రయోజనే వాక్పాణి పాదాదీనాం అవ్యాపారయితత్వం. అంటే అసతి ప్రయోజనం, ఏ ప్రయోజనము లేకపోయినా ప్రయోజనం లేదు కానీ ఇవన్నీ కదిలించడం చపలత్వం. ఏది? మాట, కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు ఇవన్నీ కదులుతూ ఉంటాయి. కదిలించడం అనవసరంగా కదిలించడం, ప్రయోజనం ఉంటేనే కదిలించాలి. కొంతమంది కాళ్ళు కూడా చెడ్డ, చాలా మంది నైంటీ పర్సెంట్ కుర్చీ మీద కూర్చున్నారంటే టిక్కు టిక్కి కాళ్ళు కూర్చుంటాయి, అవునా? చూడండి చాలా మంది తెలియదు వాడికి పాపం, తెలియకుండా అదే పని చెప్పలేకపో కాళ్ళు ఊగుతుంటాయి. బాగా చాలా మందికి అలవాటు కాళ్ళు కాళ్ళు ఊగటం, కాళ్ళు ఊగటం, ఇంకేదో రకరకాల కదలికలు. అది అనవసరమైనటువంటి ఎనర్జీ వేస్టేజ్ని కలిగిస్తుంది. ఇది ఏంటి సింబల్ అంటే ఈ ఊగటాలు ఈ లోపల మనస్సు యొక్క చంచలత్వానికి నిదర్శనం. మనస్సు చంచలం ఉన్నప్పుడు అది రిలీజ్ చేసుకోవడానికి లేకపోతే ఇంకేదో కారణం, ట్రైనింగ్ లేకపోవటం చేత ఈ అవయవాలు అనవసరంగా కదులు, అనవసరంగా కదులు కదా. అనవసరమైనటువంటి కదలికలు ఆపేస్తే చాలా హాయి. ఇప్పుడు మాట్లాడాలి, చెప్పాలి, అవసరమైనప్పుడు అవసరమైన కదలికలు ఉండాలి. చేతులు కానీ ముఖం కానీ కవళికలు, ఎక్స్ప్రెషన్స్ అంటారు, అది వేరు. అవసరం దానికంటే ఎక్కువ కదిలించుకో.
కదా. అన్ని డిసిప్లిన్ అంటే శారీరక శక్తి కూడా అనవసరంగా వేస్ట్ చేసుకోకూడదు. సరే, ఇది లోపల ఉన్నటువంటి మనస్సుకి ఏమంటే సంకేతం. సో మనస్సు ఎంత రెస్ట్లెస్గా ఉంటే శరీరంలో అంత రెస్ట్లెస్నెస్ కనిపిస్తుంది, చాపల్యం కనిపిస్తుంది. చపలత్వం కోతుంది మహామర్కటం చెప్పక్కర్లేదు, మర్కటం అంటేనే ఈ చంచలత్వం. అందుకే కోతితో పోలుస్తారు మనస్సు. మరి ఆంజనేయ స్వామి కూడా కోతేగా కాదండి, ఆయన మామూలు కోతి అనకూడదండి. ఆయన ఆ వానర అవతారం, ఆయన వానర శరీరాన్ని స్వీకరించాడు. ఎంతమంది వానరుల్లో వానరు స్వీకారం చేశారు అవతారాన్ని తప్ప వాడు కోతులు కారు. ఇప్పుడు చెట్ల మీద కనిపించే కోతులు కారండి వాళ్ళు. ఇవి అసలు వానరాలు. వాళ్ళు వానర అవతారాన్ని స్వీకరించారు దేవతలే. వాడు ఆంజనేయ స్వామి కోతి అంటే మాత్రం ఒప్పుకోలేదు. ఆయన వానరుడు అవతారం అంతే. ఆయన ఎవరు? మహానుభావుడు ఆయన. కాబట్టి ఆయన మిగతా కోతులందరికీ నాయకుడు ఉన్నాడు, మిగతా వానరులందరికీ కూడా. ఎందుకయ్యాడు? రామపాదాలు పట్టుకున్నప్పటి నుంచి ఆయనకు వచ్చింది. అందుకే మాతాజీ ఒక మాట చెప్తారు, ఈ మనసు మన మనసు కోతి, ఆంజనేయ స్వామి రాముడు పాదాలు పట్టుకున్నాడు, పూజింపబడుతున్నాడు. ఈ మనస్సు అనే కోతిని భగవంతుడి పాదాల దగ్గర కట్టేయాలి, లేకపోతే ఎడిపోతుంది, అది పారిపోతుంది. అవునా? ఆ చాంచల్యం తగ్గించుకోవాలంటే ఒక చోట కట్టేయాలి. ఒక రకంగా చంచలత్వం మానసికమైన బలహీనత, బలహీనత అది తగ్గించుకోవడం అవసరం. హ్రీ హ్రీ చెప్పాలి. హ్రీ అంటే ఏంటి? సిగ్గు. హ్రీ అమ్మవారి పేరు హ్రీం. హ్రీ. ఈ హ్రీ అనేటువంటిది కూడా ఒక గౌరవనీయులు ఆదరణీయులైనటువంటి వాళ్ళకు ఉండే లక్షణం. మనిషి అన్న తర్వాత తెలుగులో మనము చాలా సరళంగా అంటాం, నీకు సిగ్గు శరం లేదంటుంటారు కదా, తిడుతుంటారు, శరం నయే కదా. రెండు మాటలు, శరం అన్నా హిందీలో శరం, తెలుగులో సిగ్గు ఒకటే, కానీ రెండు మాటలు మాట్లాడుతుంటారు అవునా? అంటే ఏంటి అలా అర్థం? సిగ్గు ఉండాలి అని అర్థం, అంతే కదా. మనిషి అన్న తర్వాత దేనికి? ఒకటి తన గొప్పతనాన్ని ప్రకటించుకోకుండా ఉండడం, అది కూడా ఇది మన మంచి వాళ్ళ యొక్క లక్షణం, అవునా కాదు? తాను అసలు ప్రకటించుకోకూడదు. ఎవరైనా ప్రకటిస్తుంటే కూడా సిగ్గుపడుతుంటాడు, ఏం ప్రకటించేది ఏముంది కదా. ఇంకోటి, ఎవరైనా తప్పుడు పనులు చేయడానికి ప్రోత్సహిస్తే అప్పుడు కూడా సిగ్గుపడాలి. ఛీ, ఈ పని నేనా, ఈ పని నేను చెయ్యాలా, చేయకూడదు, సిగ్గుపడాలి. ఎక్కడ సిగ్గుపడాలో అక్కడ సిగ్గుపడాలి, ఎక్కడ ధైర్యంగా ఉండాలి అక్కడ ధైర్యంగా ఉండాలి, అంతే తప్ప మంచి పని చేయడానికి. ఇప్పుడు చూడండి, ఎవరైనా భగవాన్ నామాన్ని పలకాలంటే ఎంత రహస్యంగా పలుకుతారు. ఎంత నెమ్మదిగా చెప్తారు, ఏమి హాయి గట్టిగా చెప్పచ్చు కదా దేవుడు, దాని సిగ్గు. ఇంకా వేరే పాటలు పాడమని అంటే అది వేరే గొప్ప మాటలు పాడడం అంటే టాప్ ఎగిరిపోయినట్టు మాట. హాయిగా ఏ భయం లేకుండా. అవునా? మంచి పనులు చేయడానికి సిగ్గుపడతారు, చెడ్డ పనులు చేయడానికి సిగ్గే లేదు. ఇప్పుడు ఈ సమాజంలో సిగ్గులేని సమాజం అయిపోయింది. లేదు, అస్సలు లేదు, మొత్తం విడిచిపెట్టేశారు. అంత సిగ్గు అంతా ఎక్కడికి పోయిందో లేదు, ఎవరికీ లేదు. ఏ పని చేయడానికి, ఏం మాట్లాడడానికి, ఏ వేషం వేసుకోవడానికి లేదు. అసలు దానికి అర్థమే లేకుండా పోయింది, అర్థమే లేకుండా పోయింది సమాజం. ఘోరమైన సమాజం. మనుషులు కాదు ఇప్పుడు, జంతువులు అన్నా జంతువులతో పోలడానికి లేదు పాపం. ఎందుకంటే ఎందుకంటే అది సహజంగా ఉంది పాపం. వాటికి వాటి బట్టలు ఏమో అవసరం లేదు. ఇప్పుడు మనిషి కావాలని తగ్గించుకుంటున్నాడు. ఏమిటంటే పశువులు బెటర్ కదా మనుషుల కంటే. సిగ్గుండద్దా మనిషికి? ఉండాలి కదా. ఇప్పుడు అది వదిలేశారు అందరూ. పైగా ఎంత తెరుచుకుంటే అంత అంత గొప్పతనం అనుకుంటున్నారు. Style, fashion, style. ఏంటి స్టాండర్డ్స్ ఎడిపోతున్నాయి, ఎడిపోతున్నాయి. అవునా? అందుకు మనిషికి అంటూ ఒక వ్యక్తిత్వం ఉండాలి, మనిషికే నియమ నిగ్రహాలు ఉండాలి, మనిషికే అన్నీ అవసరం. ఇప్పుడు జంతువులకి జంతువుల విషయంలో వాటికి సిగ్గేం అవసరం లేదు. ఎందుకు? అవి జంతువులు కాదు, దేవతలా వాడి పైన ఉన్నారు, వాళ్ళ గురించి చెప్పరు, మనకి ఇవన్నీ డిస్కషన్ అవసరం లేదు. మనిషి మనిషిగా ఉండాలి, మనిషిలో ఉండే దివ్యత్వాన్ని అందుకోవడానికి ఇన్ని నియమాలు చెప్పాడు. అందుకు లజ్జ, దాని సంస్కృతంలో ఏమంటారు, తెలుగులో లజ్జ అంటారు. ఆ లజ్జ అనేటువంటిది ఒక విశేషమైన గుణం, అది ఉండాలి మనిషికి. తప్పుడు చేయడానికి కానీ. ఇప్పుడు చూడండి, పూర్వం అసలు ఎంత నియమాలు ఉండేవారు. రోజులు వాకిట్లో నిలబడితే కూడా తప్పే, ఏంటి లోపలికి పో అనేవారు. అనవసరంగా వాకిట్లో నిలబడకూడదు. ఎందుకు నిలబడకూడదు? నిలబడితే ఏమవుతుంది అంటే ఏం చెప్పాలి, వాళ్ళ కళ్ళు వీళ్ళ కళ్ళు పడతాయి, అనవసరంగా ఎవరి కళ్ళల్లో పడకూడదు. అది అనవసరంగా పడకూడదు కదా. ఇవన్నీ పూర్వం ఉండేది కాబట్టి ఆ కుటుంబాలు పటిష్టంగా ఉన్నాయి, వ్యక్తిత్వాలు పటిష్టంగా ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడ పోయిందో అది అసలు ఎగిరిపోయింది. కాబట్టి దానివల్ల సమాజం పాడైపోవాలి, హీనమైపోవట్లే, వ్యక్తిత్వాలు చెడిపోవట్లే, ఎవరికి సుఖం లేదు, ఎందుకు లేదు. అందుకు మనిషికి ఇంకోటి మాట మాట్లాడేటప్పుడు కూడా అవునా, కాబట్టి ఈ మాట మాట్లాడితే ఏమవుతుందో అని కొన్ని మాటలు చెప్పేవాళ్ళు బయట. సో మాటలు, చేతలు, చూపులో అన్నిట్లో ఈ సిగ్గు అనేది ఉంటే అన్ని కంట్రోల్ అయిపోతాయి, అన్ని కంట్రోల్ అయిపోతాయి. ఒక చెడ్డ పని చేయడానికి మనసు వెనకాడుతుంది అవునా. ఇప్పుడు స్టాండర్డ్స్ పెట్టుకున్నాం, అది చాలా అవసరం. అది అమ్మవారి యొక్క మంత్రంగా భావించుకోవచ్చు. హరి తర్వాత ఇక మరికొన్ని దైవ లక్షణాలు.
Mm-hmm.